జై గురుదేవ దత్త, జై గురుదేవ దత్త. దత్త బంధువులందరికీ నమస్కారము. మనము శ్రీ గురుదత్త ప్రభుల గురించి ఎవరికి తెలియని సమాచారములు భాగంలో వీడియోలు చేసుకుంటున్నాం కదండి. నిన్న ఐదవ ఎపిసోడ్ పోస్ట్ చేయడం జరిగింది. ఈరోజు ఆరవ ఎపిసోడ్ గురించి ఈ వీడియో తయారు చేస్తున్నాను నేను. ఈరోజు మనము చెప్పుకునే విషయం ఏంటంటే, మనము ఈ మధ్యలో నేను ఓం దత్త ఛానల్లో పోస్ట్ చేస్తున్న దత్తప్రభు గురించిన సమాచారం, జననం కానీ, దత్తప్రభు అత్రి అనసూయమాత టెక్నికల్గా అంటే వాళ్లకు అర్థాలు ఏంటి అనేది విషయాలన్నీ అందులో వస్తున్నాయి. కానీ అది పూర్తి వివరణ కాదండి, అంటే పూర్తి డీటెయిల్స్ కాదు. త్రిపుర రహస్యం గురించి కానీ, యోగా గురించి కానీ, ఏం చేసిండు దత్తప్రభు, ఎవరికి ఏం ఇచ్చిండు అన్న విషయమే ఉంటుందండి. పూర్తిగా అన్నది పెద్ద పెద్ద గ్రంథాలు ఉంటాయి అవి. అయితే నాకు అర్థమైన మటుకు నేను అదే నేను అన్ని చదివిన కాబట్టి కొన్ని ఆయన దయ వల్ల చదివిన కాబట్టి చెప్తున్నా. అయితే అందులో ఒక విషయం ఏంటంటే, ఈరోజు మనం ఈరోజు మనం మాట్లాడుకునే విషయం ఏంటంటే, ఆయన స్టార్టింగ్ చాలా శిష్యులకు సంపుటీకరణ చేసిన దత్తమాలా మంత్రము ఉపదేశించి చేసుకోమని చెప్పిండండి. మనం ఓం దత్త ఛానల్లో దత్తమాలా మంత్రం రెండు నెలల ముందే నేను విషయం చెప్పి పోస్ట్ చేసినానండి. దత్తప్రభునే గురువుగా భావించి మీరు చేయండి అని చెప్పిన. నాకు ఒక గురువు ఇస్తేనే వచ్చింది అది. నాకు నేనేమో నేను చదివి బుక్కులకి వెళ్ళి తీసుకున్నది ఏం కాదండి. నాకు ఒక పీఠాధిపతి ఇచ్చిందే ఆ మంత్రం. మన తెలుగు అతను కాదు, మరాఠీ వాళ్ళు, ఇప్పుడు కాదు, ట్వంటీ ఇయర్స్ బ్యాక్. అది నేను దత్తప్రభుని అడిగినా ఆయన పర్మిషన్ తీసుకుని నేను పోస్ట్ చేయడం జరిగింది. దానికి మీరు మరి సంపుటీకరణ ఉంది, అందులో విషయం ఉంది, నేను ఎక్స్ప్లెయిన్ కూడా చేసిన, చదవ దత్తప్రభునే గురువుగా భావించి నేర్చుకొని చదవండి అని. చేయలేదు, చేస్తలేరు, చూస్తలేరు. సరే, మీకు చేరలేకపోవచ్చు, అది ఇక మీ అదృష్టం ఉండాలి, దత్తప్రభు ఆశీర్వాదం ఆయన అనుగ్రహం ఉంటేనే అది చేయగలుగుతాం. అట్లాంటి అన్ని స్తోత్రాలు కానీ ఎవరు చెప్పరండి, దత్తప్రభు చెప్పరు. ఎందుకు చెప్పరన్న విషయం కూడా నేను అనలేను. అయినా కానీ నాకు తెలిసింది, నేనైతే నాకైతే పర్మిషన్ ఉంది, చెప్పే పర్మిషన్ ఉంది, నేను చెప్తున్నా. మీరు చేస్తారేమో అని నేను అనుకుంటున్నా, కానీ సరే కొందరు ఎందరో కొందరు చేయండి, దత్తప్రభు దయగలుగుతుంది మీకు, ఆయన ఏంటో మీకు అర్థమవుతుంది, దత్తప్రభు శక్తి ఏంటిది, దత్తశక్తి ఏంటిది అనేది. ఇప్పుడు పరశురామునికి తత్వోపదేశం చేసిండు, త్రిపుర రహస్యం చెప్పిండు అనే ఒక వీడియో ఉంది కదండి. అందులో లాస్ట్కి ఏమొస్తుంది, రేణుకామాతను చిన్నమస్తమాత, చండీమాత అని ఇవన్నీ చెప్పిండు కదండి. చెప్పి లాస్ట్కు త్రిపుర అన్నాడు, త్రిపుర నేనే అని చెప్పిండు. మరి ఆ విషయము అక్కడికి ఆగిపోయింది.
తర్వాత కంటిన్యూషన్ లేదు. మరి ఎట్లా మరి త్రిపుర రహస్యం కావాలంటే మంచిగా మొక్కండి. మొక్కితే అప్పుడు ఆయన వచ్చి అమ్మ ద్వారాను ఆయనను అమ్మ రూపంలో ఎవరి రూపంలో వచ్చి నువ్వు మొక్కే దేవుడు రూపంలో నీ ఇష్టదేవుడు రూపంలో వచ్చి త్రిపుర రహస్యం చెప్పి మోక్ష మార్గంలో నడిపిస్తాడు. ఎప్పుడో మళ్ళీ కల్పాంతాలకు ఆయనలో చేరిపోతాం మనం. ఇది అందులో విషయం. నేనే త్రిపురని అని చెప్పిండు. ఆ విషయం ఎక్కడ ఎవరికి అర్థమైందండి? అది అర్థం కాదు. అది బాగా నిగూఢమైన రహస్యాలు ఉంటాయండి. అవి దా త్రిపుర బుక్ తీసుకొని చదువుకుని అర్థం కాదు, ఆయన పర్మిషన్ లేనిది. దత్తప్రభు పరమాత్మ అని మీకు చెప్తున్నా కదా, పూర్ణ పరబ్రహ్మ పరమాత్మ అని. లలితమ్మ ఆయనే, దుర్గమ్మ ఆయనే, శివ పరమాత్మ ఆయనే, అందరూ గణేశుడు ఆయనే, ఎవరో కాదు, అందరు ముక్కోటి దేవతలు ఆయనే. పరమాత్మ అనుండ్రి అని మొక్కుండ్రి, మీ ఇష్టదేవుని మొక్కండి, ఆయనే ఇష్టదేవుని పరమాత్మను మొక్కండి. సపోజ్ గణేశుడు ఎగ్జాంపుల్, గణేష్ భగవాన్ ఇష్టం మనకు, గణేష్ పరమాత్మను మొక్కండి, గణేష్ ఓం దత్తాన్ని మొక్కండి. ఇట్లా అట్లా చేసుకుంటూ వెళ్తూ ఉంటే మీకు మార్గం దొరుకుతుందండి. నాకు నాకు వచ్చిన అవగాహన అండి ఇది. కాబట్టి మీరు అట్లా చేయండి. ఆ దత్తమాలా మంత్రం గురించి నేను అందులో ఓం దత్త ఛానల్లో ఉందండి, చాలా ఇట్లా ఎక్స్ప్లెయిన్ కూడా చేసాను మీకు నేను. అది ఎట్లా చేయాలి, దత్తప్రభును గురువుగా భావించి చేయండి అన్న విషయం కూడా ఎక్స్ప్లెయిన్ చేసిన. మీరు చేస్తూ తరించండి. ఎప్పుడో చేస్తూ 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 ఉంటే ఎప్పుడో అనుగ్రహం కలుగుతుందండి. పరమాత్మ అనుగ్రహం, మోక్ష మార్గం, ఈ ఆయనను చేరే మార్గము, ఆ దారిలో నడవడం అనేది బాగా సమయం పడుతుందండి. ఆలోపు మన కోరికలు, మన కష్టాలన్నీ పక్క జరుగుతాయండి. అవన్నీ అవన్నీ తీరుతూనే ఉంటాయి. మీరు ఈ పని మోక్ష మార్గంలో దత్తప్రభు పరమాత్మను, దత్తప్రభు దత్త పరమాత్మను పట్టుకొని మీరు మీ పూజలు, మీ విధి విధానాలు, పూజ పూజా విధి విధానాలు జరుగుతూ ఉంటే మీ కోరికలు, మీ నిత్య రెగ్యులర్గా జరిగేటి నిత్య నిత్య కర్మలు కానీ, నిత్యం నిత్యం మీకు కావాల్సినవి అవన్నీ ఆటోమేటిక్గా అవుతూనే ఉంటాయండి. మనం పర్మనెంట్గా చేసుకోవాల్సింది దత్తప్రభు పాదాల చెంతకు చేరాలనే ఇది కాబట్టి మనం వచ్చింది అందుకు కాబట్టి అది కూడా జరుగుతూ ఉంటుంది. ఇది విషయం అండి. నిన్న వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే మీరు మీకు ఏమన్నా అర్థం కాకుండా ఒకవేళ మీకు నచ్చినా జయ గురుదత్త అని కామెంట్ చేయండి. మీకు మళ్ళీ వచ్చే వీడియోలో మనము కలిసే ప్రయత్నం చేద్దాం. డే బై డే నేను చేద్దాం అనుకుంటున్నాండి. ఇది దత్తప్రభు దయతోనే చేస్తున్నామండి, నాదేం లేదండి. ఆ వీడియోలు ఫాలో కండి. ఓం దత్త ఛానల్ నేను మ్యాక్సిమం దత్త ప్రచారం కోసమే చేసినానండి. నేను మొదలుపెట్టింది అందుకు. అందులో శ్రీ గురుచరిత్ర పారాయణం, శ్రీపాద శ్రీ వల్లభ ప్రభుల పారాయణం, ఇంకా నాకు తెలిసిన విషయాలు నేను సేకరించినవి ఇంకా నేను ఇంకా పోస్ట్ చేస్తూనే ఉంటా అండి. నేను మీరు చూసినా దత్త బంధువులని కాదు, ఎవరైనా మన మన హిందువులు దేవుళ్ళు మొక్కే వాళ్ళు ఎవరైనా, చూసేవాళ్ళు ఎవరైనా చూడకుండా నేను పోస్ట్ చేయడం మాత్రం మానండి, నేను చేస్తూనే ఉంటా.
అది మూడు నెలలు అవుతుందని పెట్టిన ఛానల్ అంతే. అంతకుముందు ఛానల్ ఉండి అది సరే టెర్మినేట్ అయింది, టెక్నికల్ ఎర్రర్. ఇది నేను చేస్తూనే ఉంటా అండి. మీ అదృష్టం దత్తప్రభు ఆశీర్వాదంతో మీరు చూడగలిగితే చూస్తారండి. ఇది మళ్ళీ వచ్చే వీడియోలో నేను మంచి విషయంతో వస్తాను. ఈరోజు దత్తమాల మంత్రం గురించి అయితే మీరు చూడండి, చూసి మీరు మీరు విని కనీసం చదవలేని వారు మెల్లగా ప్రయత్నం చేయండి, నేర్చుకునే ప్రయత్నం చేయండి. లేదు అంటే మీకు కావాలనుకుంటే దాన్ని డిస్క్రిప్షన్లో కూడా మీకు పెట్టమంటాను. డిస్క్రిప్షన్లో కాదు కానీ మీ కామెంట్ చేస్తే మీకు పర్సనల్ పెడతా అండి. నేను నేను కాదు కదండి, ఆయన అడగాలి, దత్తప్రభుని అడిగి పెట్టాల్సి ఉంటుంది. నేను అడుగుతా అండి, అడిగి పెడతాను నేను. అడిగి ఓకే సరే పలానా బాబు, పలానా చెల్లె, పలానా అక్కో ఎవరో అడిగినరండి, మరి పంపించాలా అంటే అప్పుడు పంపిస్తా, మీరు చదువుకోవచ్చు. గురువు దత్తప్రభుని గురువు అని మనం మీరు చేసుకోవచ్చు. లేదు ఇంతకుముందు మీ గురువు ఉన్నా పర్లేదు. చాలా పవర్ఫుల్ మంత్రం అండి, మీరు ప్రయత్నం చేయండి, చాలా పవర్ఫుల్ అది. బీజాక్షరయుక్తంగా సంపుటీకరణ దత్తప్రభు చేసింది, అది ఎవరో వేరే గురువులు చేసింది కాదు. ఆయన చేసి ఆయనే ఉపదేశం చేసింది, అది మన దాకా వచ్చింది. జయ గురుదత్త అండి. ఈరోజు ఈ వీడియోలో ఇంతే అండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జయ గురుదత్త. దత్త దిగంబర దత్త దిగంబర శ్రీపాద వల్లభ దత్త దిగంబర దత్త దిగంబర దత్త దిగంబర నృసింహ సరస్వతి దత్త దిగంబర దత్త దిగంబర దత్త దిగంబర స్వామి సమర్థ దత్త దిగంబర దత్త దిగంబర దత్త దిగంబర జయ గురు దత్త దత్త దిగంబర. అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త స్వామి మహారాజ్ కీ జై. సర్వం శ్రీ పూర్ణ పరబ్రహ్మ పరమాత్మ దత్త ప్రభు చరణారవిందార్పణమస్తు. జై గురుదేవ దత్త. దత్తార్పణం.